మనకి సినిమాల్లో చూపిస్తున్నట్టు సడన్గా శబ్దాలు విన్నా, షాకింగ్ న్యూస్లు విన్నా గుండెపోటు వస్తుందా? అది నిజమా? చూద్దాం రండి. గుండెపోటు, హార్ట్ స్ట్రోక్ రావడానికి ప్రధాన కారణం గుండె యొక్క కండరాలు బలహీనంగా ఉండడం, లేదా అంటే గుండె యొక్క రక్తనాళాలు బ్లాక్ అయిపోవడం వల్ల వస్తుంది. ఇలా సడన్ శబ్దాలు విన్నప్పుడు గుండెపోటు వస్తుందా అంటే, మనం శ్రద్ధ పెట్టి ఏకాగ్రతతో ఏదైనా ఒక ఆలోచనలో ఉన్నప్పుడు కానీ, లేదా ఏదైనా ఒక పనిలో ఉన్నప్పుడు కానీ, సడన్గా ఎవరైనా పక్క నుంచి వచ్చి ఎక్కువ శబ్దం చేసినప్పుడు, ఎవరైనా భయపెట్టినా ఉలిక్కిపడి లేస్తాం కదా, అప్పుడు సడన్గా హార్ట్ బీట్ పెరుగుతుంది. మనం భయపడే తీవ్రతను బట్టి, ఆ శబ్దాన్ని బట్టి హార్ట్ బీట్ విపరీతంగా పెరుగుతుంది. అలాంటి సమయంలో మీరు ఎప్పుడైనా గుండె మీద చేయి వేసుకుని హార్ట్ బీట్ విన్నారా? ఈసారి వినండి. ఎవరికైనా గుండె కండరాలు వీక్గా ఉంటే ఇలా సడన్గా న్యూస్, సడన్గా ఎమోషనల్ అయ్యే న్యూస్ తెలిసినా, సడన్గా ఎక్కువ శబ్దాలు వచ్చినప్పుడు, హార్ట్ బీట్ పెరిగినప్పుడు, గుండె ఎక్కువ సార్లు కొట్టుకునేటప్పుడు హార్ట్ పంపింగ్ చేయలేకపోతే, ఆ కండరాలు దానికి సపోర్ట్ చేయకపోతే చెస్ట్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. అంతే. సాధారణంగా మనలాంటి యంగ్ పీపుల్స్కి, హెల్దీగా ఉన్న పీపుల్స్కి సడన్ న్యూస్లు విన్నా, ఎక్కువ శబ్దాలు విన్నా హార్ట్ స్ట్రోకులు రావు. Thank you.